అప్పుడు నీకు వ్యవహార జ్ఞానం అని ఆధ్యాత్మిక జ్ఞానం ప్రసక్తి లేదు. వ్యవహార జ్ఞానాన్ని ఎరుక లేకుండా, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎరుక లేకుండా, ప్రకృతి యొక్క ఆరాధన జ్ఞానం లేకుండా నువ్వు చెప్పలేవు కదా, సహజం. అదే ప్రకృతి స్వయం జ్ఞానం దానికి ఉందా? లేదు. పదార్థానికి ఉందా? లేదు. పదార్థాన్ని దేశకాల వస్తువుతో ఉన్నానని కానీ లేదని కానీ అసలు చెప్పదు కదా. అప్పుడు ఏ పదార్థం చెప్తున్నావు? ఉనికిని ఉనికి పదంతో ఉంటుంటే సత్వతం. అసత్తు ఎలా ఉంది? చిత్తుతో తెలియబడుతుంది. చిత్తు అంటే అండి సహజ జ్ఞానంతో, సామాన్య జ్ఞానంతో తెలియబడింది. తెలుసుకుంది ఏది? నీ సహజ ఆనంద సహజ స్థితిని. ఎలా ఉంది? మౌనంగా పరిపూర్ణ స్వరూపంగా ఉన్నదని మాత్రమే సత్సానంద స్వరూపంగా ఉన్న నామ రూపం కూడా అస్థిభాతి. అంటే నామం ఉన్నది, రూపం ఉంది. ఆకాశానికి రూపం లేదు, నామం ఉంది. ఆకాశ శబ్దంలో రూప ప్రసక్తి వచ్చిందా? ఆది మందుల మధ్య ప్రసక్తి వచ్చిందా? అప్పుడు పరిపూర్ణ ఆకాశంని ఆ ఆకాశం నుండి లోపల బయట ప్రసక్తి లేకుండా అగంత అణువులు ఉన్నాయి, కోటాను కోట్ల ప్రకృతి. ఈ భూ ప్రకృతిలో మనం ఉన్నాం. మన నక్షత్రం, సూర్యమండలం, అలా చూస్తే ఎన్ని ప్రకృతులు, అండపిండ బ్రహ్మాండాలు అన్నీ కూడా అనుభవం అనుభూతిగా ఎరుకనందే ఎరుకైనందే బయట లోపల ప్రసక్తి లేకుండా ఉన్నది. కనుకనే కొంతమంది ఏమంటారు, దేహంలో నేను ఉందా? అప్పుడు నేను విచారణ దేహం లోపల వేయాలా, బయట వేయాలా, ఎక్కడ వేయాలి? అంటే నేను ఈ దేహాన్ని విడిచిపెట్టినప్పుడు ప్రాణశక్తితో నేను పోయింది. అప్పుడు చచ్చిన శవంలో వాస్తవమైన అస్థి భాతి ప్రియం అంటే సత్తుచిత్త ఆనందాలతో ఉనికి లక్ష్యంతో పదాన్ని, చిత్త లక్ష్యంతో పదాన్ని, ఆనంద లక్ష్యంతో, మౌన లక్ష్యంతో, పరిపూర్ణ లక్ష్యంతో ఈ పదాలు ఎత్తుకుని నువ్వు ఎలా చేస్తావు? అనిర్వచనమైన సత్యానంద పరిపూర్ణ మౌన స్వరూప లక్షణాన్ని, స్వరూప స్వభావాన్ని కేవలం ఆనందానుభూతితో, మౌన అనుభవానుభూతితో, ఉనికి అనుభవానుభూతితో, పరిపూర్ణ అనుభవానుభూతితో సహజంగా ఉందని నీకు నువ్వే ఉన్నదాన్ని ఉన్నట్టుగా ప్రతిపాదించి, లేదు ఉందని లేదని ప్రసక్తి అప్రసక్తమై ఊరకు ఉండు.